Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మన ఇంటి ముందుకు మనం పిలవకపోయినా ఆవు తానంతట తాను వస్తే దేనికి సంకేతము అంటే సనాతన ధర్మంలో ఆవును తల్లిగా భావిస్తారు. కావున ఈ ఇండియా భారతదేశంలో గోవుమాతను దైవంగా భావించి పూజిస్తారు. ఎందుకంటే 33 కోట్లు దేవుళ్ళు దేవతలు ఆవులో కొలువై ఉన్నారని నమ్మకము. గోవును లక్ష్మీదేవి స్వరూపముగా కూడా భావిస్తారు. అయితే ప్రతిరోజు ఒక ఆవు మన ఇంటి ఆవరణలో తానంతట తాను వచ్చి నిలబడితే దాని అర్థము ఏమిటి అంటే ఇంటి ప్రాంగణంలోనే కాకుండానే ఆవు వచ్చి నిలబడి ఉండి అంటే ప్రతికూల అంటే మన ఇంట్లో ప్రతికూల శక్తి దూరం చేయడానికి సూచిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా మనకి దూరంగా ఉంటుంది. అంటే మనకున్న నెగిటివ్ ఎనర్జీ వాస్తు దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయని పెద్దలు చెప్తుంటారు. అంతేకాకుండా మనకి ఎన్నో రోజుల నుంచి మొండిగా ఉన్న పనులు ఎవరికన్నా అప్పిస్తే వాళ్ళు తిరిగి ఇవ్వకుండా మనల్ని బాధ పెడుతుంటారు చూడు, వాళ్ళు కూడా ఇస్తారు.